Welcome to Bebakka vlogsకి కొన్ని మంచి మాటలు, చిన్న మాటలు చెప్పుకుందాం. ఏంటంటే రోజు కథలు చెప్తున్నాను, మంగళవారం అలా కథ ఉంటుంది మళ్ళాను. అంటే నొప్పిదా బాధపడితేనే ఒక స్త్రీ అమ్మ అవుతుంది. అలాగే గొంగళీ పురుగు సీతాకొక చిలుకగా మారుతుంది. అమ్మగా మారి ఆవిడ మాతృత్వంతో ఎంత అందంగా తయారవుతుంది కదా స్త్రీ. అలాగే ఎంత నల్లగా ఎలా ఉంటే గొంగళీ పురుగు ఎంతో పోరాడి పోరాడి నొప్పితోటి అన్నీ పోరాడి రంగురంగులు అందమైన సీతాకోక చిలుకలా తయారవుతుంది. అండి మట్టితో పోరాడితేనే విత్తనం మొక్క అవుతుంది. నేను ఇలాగే ఉండిపోతాను అంటే మనకి ఇంక భవిష్యత్తులో మొక్కలే ఉండవు కదా. మనకి ఒక గులాబీ, ఒక పండిపోతే మామిడి చెట్టు కావాలి. ఆ మామిడి టెంక పోరాడితేనే మామిడి చెట్టే మామిడికాయే పండే మనకి కాస్తుంది. అది నేను లేవను, నేను ఇలాగే భూమిలో ఉండిపోతాను అనుకోండి, అంతే మనకి మామిడి పళ్ళు ఉండవు, మామిడికాయలు ఉండవు, మామిడి చెట్టు ఉండదు. ఆ విత్తనం కూడా అలా భూమిలో కుంగి కుషించిపోతుంది. నిజమే కదా, దేనితోటనే ఎవరమైనా పోరాడితేనే గెలుస్తాం. దేనికైనానండి పోరాటం అన్నది అది కూడాను అలుపెరగని పోరాటం చేయాలి. ఇవాళ పోరాటం రేపు అక్కర్లేదు, రేపటిది రేపు పోరాటమే, ఇప్పటిది ఇప్పుడు పోరాటమే, గంట తర్వాత గంట తర్వాత ఏదైనానండి. ఓ తల్లి కష్టపడి పొద్దున్న లేచి వంట వండి పెడితేనే కదా మన జీవితంలో ముందుకెళ్తున్నాం. ఆ తల్లి ఎన్ని పోరాటాలతో కష్టపడుతుందో, మీతోటి, ఇంట్లో భర్తతోటి, అత్తమామలతోటి, లేదా వంటల దగ్గర ఎన్ని రకాల సమస్యలు, ఎన్ని కష్టాలు ఎదుర్కొని పోరాడుతుంది. కాబట్టి మనం తల్లి మన ఇంత పెంచి పెద్ద చేసి మనం ఈ రోజు ఇలా నిలబడి ఈ స్థాయికి ఉండగలిగి ఉంటే మన తల్లి చేసిన పోరాటమేనండి, మన తండ్రి చేసిన పోరాటమే. ఆ తండ్రి ఎన్నో పోరాటాలు ఎదుర్కొని మనని పెంచి పెద్ద చేసి ఇంత చేశాడు కాబట్టి మనం ఈ రోజు ఇలా నిలబడగలిగాం. అలాగేనండి జీవితంలో పోరాడితేనే మన మానవత్వం, సమాజానికి మంచి మనుషులుగాను ఉండగలుగుతాం, మంచి పేరు తెచ్చుకుంటాం. కాబట్టి ప్రతి వాళ్ళును నాకు ఇది చాలులే, నాకు ఉన్నది చాలులే, నాకు ఇది అక్కర్లేదు అనుకోకుండా ప్రతి దానికి పోరాడడం మొదలెట్టండి. పోరాడడం మొదలెట్టారంటే అన్నిట్లోనే విజయం సాధిస్తాము. మనకు కూడా ఇంకా ఇంకా నాలెడ్జ్ పెరుగుతుంది, ఇంకా ఇంకా ముందుకెళ్ళేందుకు అవకాశాలు వస్తాయి. ఎలా ఉందండి చిన్న చిన్న మాట కొంచెం కొంచెం అలా అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉందా? ఎలా ఉన్నాయి కామెంట్లో పెట్టండి. Thank you, bye.